ఇటీవల కంభం పట్టణంలో అరెస్ట్ అయ్యి ప్రస్తుతం గిద్దలూరు సబ్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న కంభం మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ nemaliదిన్నె చెన్నారెడ్డిని దర్శి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన చెన్నారెడ్డిని కలిసి యోగక్షేమాలు అడిగి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పారు. అనంతరం ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడుతూ రాజకీయ కక్ష సాధింపులతోనే ఇటువంటి అరెస్టులు జరుగుతున్నాయన్న భావన వ్యక్తం చేశారు. ఇది ప్రజాస్వామ్యానికి, రాజకీయ విలువలకు సరైన పద్ధతి కాదని అన్నారు. ప్రతిపక్ష నాయకులను భయపెట్టే ప్రయత్నాలు మానుకోవాలని అధికార పక్షాన్ని ఆయన హెచ్చరించారు. రాజకీయాల్లో ఇలాంటి చర్యలు మంచివి కావని, అధికారాలు శాశ్వతం కావని వ్యాఖ్యానించాయి. రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వస్తే అప్పుడు ఇలాంటి పరిణామాలే ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి రాజకీయాలు కొంచెం పద్ధతిగా, ప్రజాస్వామ్యబద్ధంగా చేయాలి అంటూ టీడీపీ వర్గాలకు హితవు పలికారు. ఈ పరామర్శ కార్యక్రమంలో ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డితో పాటు వైఎస్ఆర్సీపీ నాయకులు ఉడుమల శ్రీనివాసరెడ్డి, బత్తుల బ్రహ్మానందరెడ్డి, దొడ్డంపల్లి కృష్ణారెడ్డి, కడప వంశీధర్ రెడ్డి సహా పలువురు పార్టీ ముఖ్య నాయకులు పాల్గొన్నారు. జైలు వద్దకు చేరుకున్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు తమ నాయకుడికి మద్దతుగా నినాదాలు చేశారు పేర్కొన్నారు. ముఖ్య మొత్తంగా ఈ ఘటనతో ఖమ్మం, గిద్దలూరు ప్రాంతాల్లో రాజకీయ వాతావరణం మరింత వేడెక్కింది. పరస్పర ఆరోపణలు, విమర్శల మధ్య ఈ వ్యవహారం జిల్లా రాజకీయాల్లో చర్చనీయాంశంగా
ఈరోజు గిద్దలూరు జైలు సబ్ జైల్లో మా పార్టీ సీనియర్ నాయకులు నెమలిదిన్నె చెన్నారెడ్డి గారిని కలవడం జరిగింది.
जर नीचे नीचे हम्म।
గిద్దలూరు కాన్స్టిట్యున్సీలో కావాలని చెప్పేసి కక్షపూరితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు యాక్టివ్గా ఉన్నారో, ఎవరికి ప్రజాదరణ ఉందో వాళ్ళని కావాలని కేసులు పెట్టేసి భయపెట్టడం కోసం, భయభ్రాంతులు చేయడం కోసం చేస్తున్నారు.
जर नीचे नीचे
మొన్న కావాలని కృష్ణారెడ్డి గారిని సీనియర్ నాయకులు అరెస్ట్ చేశారు. ఈరోజు చెన్నారెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఈరోజు వచ్చేటప్పుడు కూడా ఖమ్మం ప్రాంతంలో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే అక్కడ రాజశేఖర్ గారి విగ్రహానికి
बीच में करना हाँ।
నాది కనపడటంలే.
టీడీపీ ఫ్లెక్సీలన్నీ కట్టడం వల్ల అక్కడ మా చెన్నారెడ్డి గారు అక్కడ వీఆర్ఓ అని కానీ అక్కడ టీడీపీ నాయకులు రిక్వెస్ట్ చేసి, అన్నా జగన్మోహన్ గారి బర్త్డే వస్తుంది, దయచేసి ఫ్లెక్సీలు తీయమని అడగడం తప్ప మా వాళ్ళు కావాలని కానీ వాళ్ళని దుష్ప్రచారం చేయడం కానీ తిట్టడం కానీ జరగల. వాళ్ళ ఎఫ్ఐఆర్లో చూస్తుంటే మారణాయుధాలతో కొట్టారు, హింస పెట్టారని చెప్పి రకాలు రాశారు. దయచేసి అటువంటి ఇన్సిడెంట్ జరగకపోయినా కావాలని చెప్పేసి ఎస్సీ అట్రాసిటీ కేసులను పెట్టేసి సీనియర్ నాయకులందరినీ ఇబ్బంది పెడుతున్నారు, కక్షపూరితంగా ఇబ్బంది పెడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, గిద్దలూరు కాన్స్టిట్యున్సీ నాగార్జున చాలా చక్కగా బాగా చేస్తున్నాడు. అందరు నాయకులు ఎంపీపీలు కానీ జెడ్పీటీసీలు కానీ సీనియర్ నాయకులు అందరూ బాగున్నారు. ఇటువంటి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే పరిస్థితి లేదు. ఇంకా కార్యకర్తలంతా రెట్టింపు ఉత్సాహంలో పనిచేస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు అండగా ఉంటారు. దయచేసి ఇటువంటి చిలిపి చేష్టలు మాన్చు మానుకొని ఇటువంటి చిన్న రాజకీయాలు మానేసి దయచేసి పెత్తరాగా ఉండేసి, నిజంగా జరిగింటే, ఇన్సిడెంట్ జరిగి ఉంటే మీరు కేసులు పెట్టండి. ఇన్సిడెంట్ జరగకపోయినా కావాలని చెప్పేసి ఇబ్బంది పెడుతున్నారు. దయచేసి మరి ఇటువంటి పరిస్థితులు మానుకోండి. ఎప్పుడు మీరు అధికారంలో ఉండరు, మళ్ళా మేము అధికారంలో వస్తాము. అంతకుముందు ఎప్పుడు కూడా మేము ఇటువంటి ఎన్టీఆర్ విగ్రహాలకు ఎప్పుడు మేము ఫ్లెక్సీలు బొక్సీలు అడ్డు పెట్టలేదు. కావాలని చెప్పేసి తగాదాలు పెట్టుకొని కావాలని మా మీద కేసులు పెడుతున్నారు. కాబట్టి దయచేసి టీడీపీ నాయకులు కూడా ఇటువంటి చేష్టలు మానుకొని ప్రశాంత వాతావరణం, పోలీసులు కూడా ఇప్పుడు ప్రశాంతతగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.